Hello believers, welcome to Believers Academy. So మనకు TET అనేది చాలా తక్కువ టైంలో నిర్వహించబడబోతుంది. అలాగే అతి తొందరలోనే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇంకో dsc అనేది రాబోతుంది తెలంగాణలో. అలాగే ఆంధ్రప్రదేశ్ వారికి కూడా dsc రాబోతుంది. సో మనం టెక్స్ట్ బుక్ బేస్డ్గా socialcontent books prepare చేస్తున్నాం. ఇది వరకు సిక్స్త్, ఎయిత్, నైన్త్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఈరోజు క్లాస్లో ఏడవ తరగతికి సంబంధించి టెక్స్ట్ బుక్ ఆధారంగా బిట్స్ కవర్ చేయడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో క్లాస్ చూస్తే టెక్స్ట్ బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం ఉండదు. అందులో ఉన్న ప్రతి ఇంపార్టెంట్ పాయింట్ని ఈ వీడియోలో, ఈ క్లాస్లో కవర్ చేస్తున్నాం. సో ఖచ్చితంగా రెగ్యులర్గా మన కంటెంట్ వీడియోస్ మీరు ఛానల్లో చూస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేయొచ్చు. మెయిన్గా ఇది TET paper one, అలాగే పేపర్ టూ socialcontent ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ స్కోరింగ్ తెచ్చే వీడియో. సో ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఇంతకుముందు సిక్స్త్, ఎయిత్, నైన్త్ కూడా కవర్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన కూడా వీడియోలు డిస్క్రిప్షన్లో పెడతాను, జాయిన్ అవ్వండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ ఉంది, లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, దాంట్లో కూడా జాయిన్ అవ్వండి. ఎస్, ఈ పీడిఎఫ్లన్నీ మీరు ఏ విధంగా పొందాలో నేను క్లాస్ మధ్యలో చెప్తాను. సో ఖచ్చితంగా ఈ పీడిఎఫ్లు దీనికి అనుబంధంగా గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు ఉంటాయి. ఒక క్లాస్కి సంబంధించి కంటెంట్, దానికి వెను వెంటనే ఆ గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు, ఇవన్నీ ఏ విధంగా పొందాలో క్లాస్ మధ్యలో చెప్తాను. సో టైం వేస్ట్ చేయకుండా క్లాస్లోకి వెళ్దాం. TET D S C social content seventh class text book ఆధారంగా ఇప్పుడు డిస్కషన్ జరగబోతుంది. Yes, first bit, first chapter seventh class open చేయగానే మనకు ఎస్ సతత హరిత హరితారణ్యాలు కర్ణాటక పశ్చిమ కనుమలలో ఉంటాయి. కొకనా బీచ్ దక్షిణ అమెరికా బ్రెజిల్లో ఉంది. సహారా ఎడారి ఆఫ్రికాలోని లిబియాలో ఉంది. అంటార్కిటికా మంచుతో కప్పి ఉన్న ఖండం. టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయగానే మనకు నాలుగైదు చిత్రాలు కనిపిస్తాయి, అందులో నుంచి రాయడం జరిగింది. టెక్స్ట్ బుక్ కూడా ముందట పెట్టుకోండి. సెవెంత్ క్లాస్ నేను ఇక్కడ వీడియో చూస్తున్న సేపు ఆ టెక్స్ట్ బుక్లో కంపేర్ చేసుకోండి. ఎంత ఇంపార్టెంట్ కంటెంట్ కవర్ చేశామో మీకే అర్థమవుతుంది. ఎస్, సెకండ్, భూమి మీద ఎత్తుని సముద్ర మట్టం నుంచి కొలుస్తారు. ప్రపంచంలోని అన్ని ప్రాంతాల్లో సముద్ర మట్టం దాదాపు సమానంగా ఉంటుంది, ఎందుకంటే సముద్రాలన్నీ ఒకదానితో ఒకటి కలిసి ఉన్నాయి. ఎస్, ఇదొకటి. నెక్స్ట్ థర్డ్, ఎవరైతే గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నారో tetdsc కాకుండా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎస్, థర్డ్, సమానమైన ఎత్తుగల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖలని కాంటూర్ లేదా సమతల రేఖలు అంటారు. ఇవి ఒకదానికొకటి ఖండించుకోవు. ఈ రేఖల మధ్య దూరం భూస్వరూపంపై ఆధారపడి ఉంటుంది. భూమి వాలు ఎత్తుగా ఉంటే కాంటూర్ రేఖలు ఒకదానికొకటి దగ్గరగా ఉంటాయి. అదే తక్కువగా ఉంటే వాళ్ళు ఈ రేఖలు దూరంగా ఉంటాయి. ఎస్, ఇదొకటి ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఫోర్త్, సగటు సముద్ర మట్టం, మీన్ సీ లెవెల్ అంటాం ఇంగ్లీష్లో. సముద్ర ఎత్తుని వివిధ సమయాల్లో కొలిచి వాటి సగటుని మీన్ సీ లెవెల్గా నిర్ధారిస్తారు. So mean sea sea level అంటే ఏందో ఇక్కడ చెప్పడం జరిగింది, చూసుకోండి. తెలంగాణలో అధికం ప్రాంతం తెలంగాణలో అధిక ప్రాంతం three hundred to six hundred mean sea లెవెల్లోనే ఉంది. మీరు ఒకసారి టెక్స్ట్ బుక్లో మ్యాప్ చూడండి. నేను ఇక్కడ మీరు మ్యాప్ ఖచ్చితంగా చూడాలనేటప్పుడు నేను ఇక్కడ స్టార్ మార్క్లో పెట్టాను, ఖచ్చితంగా మ్యాప్ చూడాలని. ఒకసారి మ్యాప్ చూడండి టెక్స్ట్ బుక్లో. తెలంగాణలో అధికంగా మీరు చూసుకుంటే మ్యాప్లో కనిపిస్తుంది three hundred to sixteen hundred mean sea లెవెల్లోనే ఉంటుంది ప్రాంతం. సో ఎగ్జాంపుల్ కొన్ని జిల్లాలు కొన్ని ప్రాంతాలు మనకు అక్కడ కలర్లో ఇవ్వడం జరిగింది మ్యాప్లో. ఖమ్మం వచ్చేసి సున్నా నుంచి వంద యాభై మీన్ సీ లెవెల్ ప్రాంతంలోనే ఉంటుంది, తక్కువ సముద్ర మట్టంకి తక్కువ ఎత్తులో ఉంటుంది ఖమ్మం. ఆ తర్వాత నిజామాబాద్ కరీంనగర్ చూసుకుంటే three hundred to six hundred, Nalgonda చూసుకుంటే one fifty to three hundred, Mahabubnagar చూసుకుంటే ఎక్కువ సముద్ర మట్టంకి చాలా ఎక్కువ ఎత్తులో ఉంటుంది Mahabubnagar, six hundred to twelve hundred M S L. ఇంకా ప్రతి డిస్టిక్ది తెలవాలంటే టెక్స్ట్ బుక్లో మ్యాప్ చూడండి. ఎస్, దీంతో ఫస్ట్ చాప్టర్ కంప్లీట్ అవుతుంది. సెకండ్ చాప్టర్లో చూద్దాం ఇప్పుడు. భూమి ఉపరితలంలో డెబ్బై ఒక శాతంకి పైగా నీరు ఆవరించి ఉంది. ఎస్, టెక్స్ట్ బుక్ ముందట పెట్టుకోండి, ఖచ్చితంగా అండర్లైన్ చేసుకోండి. టెక్స్ట్ బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు బిట్స్ అవుతాయి. ఎస్, సిక్స్త్, నీరు నీటి ఆవిరిగా మారడం బాష్పీభవనం. భూమిపై నీరు అది వివిధ రూపాల్లో ఉంటుంది. భూమిపై నీరు అది ఆవిరై పైకి వెళుతున్న కొద్దీ చల్లదనం వల్ల చిన్న చిన్న నీటి బిందువులుగా మారుతుంది. ఇది ధూళి రేణువులతోటి కలిసిపోయి పరిమాణం పెరిగి మేఘాలుగా ఏర్పడుతుంది. మళ్ళీ మరింత పెరిగి పరిమాణం వర్ష రూపంలో కిందికి కురుస్తుంది. సో మళ్ళీ ఏమవుతుంది, సముద్రాలలో నీరు చేరుతుంది, మళ్ళీ ఆవిరైపోతుంది. ఇదంతా ఒక ప్రాసెస్ లాగా జరుగుతుంది. దీన్నే జలచక్రం అని అంటారు. ఎస్ సెవెన్, నీటి ఆవిరి తిరిగి నీరుగా మారడమే ద్రవీభవనం. వివిధ రూపాలలో గాలిలోని తేమ భూమి మీద పడడాన్ని ప్రెసిపిటేషన్, అవపాతం అంటాం. వాతావరణంలో అదృశ్యంగా ఉన్న నీటి ఆవిరినే మనం తేమ, ఆర్ద్రత, హ్యూమిడిటీ మూడు పదాలు అంటారు. వాతావరణంలో అదృశ్యంగా ఉన్న నీటి ఆవిరిని హ్యూమిడిటీ అంటారు. బాగా ఉక్కపోతగా ఉంటాం మనం గమనిస్తాం కదా, దానికి కారణం హ్యూమిడిటీ. ఎస్ ఎయిత్, ఎస్ ఇది కంటెంట్. దీనికి అనుగుణంగానే గ్రాండ్ టెస్టులు రాబోతాయి. ఇది వరకు చాలా ఆ విధంగా చేసినాం, ప్రతి క్లాస్ కంటెంట్ కవర్ చేసి గ్రాండ్ టెస్టులు కవర్ చేసినాం. ఒకసారి ఆ పీడిఎఫ్లు చూద్దాం. ఎస్, ఇప్పుడు మనం సెవెంత్ డిస్కస్ చేస్తున్నాం కదా, ఇది ఆల్రెడీ డిస్కషన్ జరిగింది. ఎయిత్ క్లాస్కి సంబంధించిన పీడిఎఫ్ ఇందులో చూడొచ్చు. Eighth class part one book సంబంధించిన అన్ని ముఖ్యమైన పాయింట్స్ ఇందులో రాయడం జరిగింది. దాదాపు ఇందులో పార్ట్ వన్లో వన్ ఫిఫ్టీ సెవెన్ బిట్స్ ఉంటాయి. అలాగే పార్ట్ టూ చూస్తే, ఎస్ ఇది పార్ట్ టూ వీడియో, ఇందులో మొత్తం కవర్ అయిపోతుంది. పార్ట్ టూ పీడిఎఫ్ ఇది మొత్తం టెక్స్ట్ బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు, ఈ పీడిఎఫ్లో మీరు ప్రిపేర్ అవుతే. ఎస్, ఇందులో త్రీ హండ్రెడ్ వరకు మనకు మొత్తం ఎయిత్ క్లాస్ కవర్ అయిపోయింది. దీనికి అనుబంధంగా ఒక గ్రాండ్ టెస్ట్ కూడా నిర్వహించడం జరిగింది. ఆ పీడిఎఫ్ చూద్దాం. Yes, eighth class content P D F మనం ఇప్పుడు చూసినాం ఎయిత్ క్లాస్, దానికి సంబంధించి గ్రాండ్ టెస్ట్ ఇది. దాని నుంచి ఈ గ్రాండ్ టెస్ట్ కవర్ చేసినాం. అంటే మీరు ఆ పీడిఎఫ్లో పొంది ఆ కంటెంట్ చదవాలి, వెంటనే ఈ పీడిఎఫ్ని మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. సో ఈ విధంగా ప్రతి క్లాస్కి ఈ విధంగానే చేయడం జరిగింది. చూడొచ్చు, ఇందులో దాదాపు టెక్స్ట్ బుక్లో ఉన్న ఎయిత్ క్లాస్ అన్నిటికి సంబంధించి ఒక వంద అరవై బిట్స్ అయితే గ్రాండ్ టెస్ట్ ఇది కవర్ చేయడం జరిగింది. అలాగే సిక్స్త్ క్లాస్, నైన్త్ క్లాస్ కూడా కవర్ చేసినాం.
ఎస్, ఇది నైన్త్ క్లాస్ పార్ట్ వన్కి సంబంధించింది, పార్ట్ టూకి సంబంధించింది ఒకసారి చెక్ చేసుకోండి. పార్ట్ వన్ కూడా రాబోతుంది, టెన్త్ క్లాస్ కూడా రాబోతుంది అతి తొందరలోనే. ఎస్, ఈ ఇంత ఇంపార్టెంట్ పీడిఎఫ్లు ఉన్నాయి. ఎస్, ఇది సిక్స్త్ క్లాస్కి సంబంధించి socialcontent మొత్తం కవర్ అయిపోయింది. ఇది సిక్స్త్ క్లాస్ మొత్తం. అలాగే బయో సైన్స్ కూడా కవర్ చేసినాం మనం. అలాగే ఎస్, ఇదైతే మొత్తం థర్డ్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు ఒకటే దగ్గర కవర్ చేయడం జరిగింది. టాప్ ఫైవ్ హండ్రెడ్ అని మొత్తం అన్నీ ఒకటే దగ్గర. ఎస్, ఇది చూసుకోవచ్చు. దాదాపు డెబ్బై నాలుగు పేజీలతోటి పీడిఎఫ్ ఉంటుంది. చాలా క్వశ్చన్లు కవర్ అయినాయి ఇందులోకి వెళ్ళి. ఇది గ్రాండ్ కంటెంట్ అన్నమాట. మొత్తం అన్నీ ఉంటాయి ఇందులో. మనకి ఇండిపెండెన్స్ వచ్చే వరకు ఒక్కొక్క దాంట్లో నాలుగైదు వేసుకున్నా కానీ ఆరు నుంచి ఏడు వందల బిట్స్ ఉంటాయి. ఎస్, ఇవన్నీ పీడిఎఫ్లు మీరు పొందాలి. ఇవి పొంది గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా పొందాలి. మీరే ప్రాక్టీస్ చేసుకోవచ్చు, మీరే చదువుకోవచ్చు. టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేదు. అనవసరంగా టైం అనేది వేస్ట్ కావద్దు అని అంటే ఈ పీడిఎఫ్లు పొందుకొని ఎగ్జామ్ ముందు చదువుకొని వెళ్తే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ పీడిఎఫ్లు మీరు పొందాలంటే ఎస్, ఇక్కడ మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది ఇప్పుడు మీరు చూసిన వీడియో కింద, లేదంటే ఛానల్ హోమ్ పేజ్లో కనిపిస్తుంది జాయిన్ అనే ఆప్షన్. జాయిన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఈ విధంగా మన ఛానల్ మెంబర్స్ అయితే అవుతారు. దాదాపు మూడు నుంచి నాలుగు వందల మంది ఛానల్ మెంబర్షిప్ తీసుకుని పీడిఎఫ్లు అన్నీ పొందారు. ఎస్, ఇక్కడ మీరు క్లిక్ చేయగానే ఇక్కడ టోటల్ పీడిఎఫ్ ప్రీమియం అని కనిపిస్తుంది. సో ఇది లేకపోతే వన్ వన్ నైన్ తోటి ఉంటుంది. సో ఈ పేమెంట్ మీరు చేయడం ద్వారా ఈ పీడిఎఫ్లు అన్నీ మీ మెయిల్కి అయితే రావడం జరుగుతుంది. ఇది మంత్లీ పేమెంట్. వన్స్ మీకు అవసరం లేదని అనుకుంటే యూట్యూబ్లో పర్చేజెస్ అండ్ మెంబర్షిప్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది, అందులో డిసేబుల్ చేసుకోవచ్చు మంత్లీ మంత్లీ పేమెంట్ కట్ కాకుండా. సో వెంటనే ఛానల్లో మెంబర్షిప్ తీసుకోండి, పీడిఎఫ్లు అన్నీ పొందండి. ఎస్, సెవెంత్ క్లాస్ డిస్కస్ చేద్దాం ఇప్పుడు. So continuation eighth bit. పవనాలు అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం మీదుగా వీస్తున్నాయి. ఇవి వర్షాన్నిచ్చే మేఘాలని రవాణా రవాణా చేస్తాయి. వీటిని ఋతుపవనాలు అంటాం. నైరుతి దిశ నుంచి వీచును కాబట్టి వీటిని నైరుతి ఋతుపవనాలు అంటాం. వేసవికాలం మాత్రం ఇది సంభవిస్తుంది. నెక్స్ట్, ఇవి రెండు శాఖలు మళ్ళీ. ఏవి? నైరుతి ఋతుపవనాలు రెండు శాఖలు. అరేబియా సముద్రం నుంచి వీచేవి ఉంటాయి, బంగాళాఖాతం మీదుగా వీచేవి ఉంటాయి. సో ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. నైన్త్, అక్టోబర్ తర్వాత పవనాలు బంగాళాఖాతం నుంచి నైరుతి దిక్కునకు వీస్తాయి. వీటి వల్ల అక్టోబర్ నవంబర్ నెలల్లో తెలంగాణలో చాలా తక్కువ వర్షపాతం సంభవిస్తుంది. ఈ పవనాలని ఈశాన్య ఋతుపవనాలు లేదా తిరోగమన ఋతుపవనాలు అంటారు. టెన్త్, తెలంగాణలో ఉత్తర తూర్పు ప్రాంతాలు అధిక వర్షపాతం పొందితే మహబూబ్ నగర్, జోగులాంబ జిల్లాలు అతి తక్కువ వర్షపాతం పొందుతున్నాయి. సో ఇక్కడ ఏ ఏ జిల్లాలు అధికం, అల్పం, అత్యల్పం అనేది ఇక్కడ నేను కొన్ని రాయడం జరిగింది. మీరు టెక్స్ట్ బుక్లో మ్యాప్ చూడండి. దీనికి టెక్స్ట్ బుక్లో మ్యాప్ గమనిస్తే మీకు పర్ఫెక్ట్గా ఐడియా వస్తుంది. కొన్ని అయితే ఆ మ్యాప్ ద్వారా నేను రాయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, అధికం అంటే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల ఇక్కడ ఉంది. అల్పం సిద్దిపేట, సూర్యాపేట, హైదరాబాద్, వికారాబాద్, నల్గొండ ఎక్స్ట్రా. అత్యల్పం తక్కువ అంటే జోగులాంబ, వనపర్తి, మహబూబ్ నగర్ ఎక్సెట్రా. సో టోటల్ కోసం మ్యాప్ మాత్రం గమనించండి. సో మ్యాప్లో కూడా కొన్ని ఇంపార్టెంట్ చదవకున్నా కానీ కవర్ అయ్యేటట్టు ఇందులో రాయడం జరిగింది, చెక్ చేసుకోండి. లెవెన్, వర్షపాతం కొలిచే పరికరం వర్షమాపకం. నదులలో కలిసే సెలయేర్లని చిన్న వాగులని ఉపనదులు అంటారు. ఈ నదులు సముద్రంలో కలిసే చోట డెల్టాలు ఏర్పడతాయి. కృష్ణా, గోదావరి పడమటి కనుమలలో పుడతాయి. తూర్పు కోస్తాలో వీటికి డెల్టాలు అయితే ఉన్నాయి.
వర్షాభావ పరిస్థితులు ఉండే ప్రాంతాలలో దిండి, మంజీరా, మూసి ప్రారంభమవుతాయి. టెక్స్ట్ బుక్లో మ్యాప్ కూడా చూడండి దీనికి సంబంధించి. మీరు మళ్ళీ టెక్స్ట్ బుక్ చదవద్దానంటే డీటెయిల్గా కంటెంట్ రాయాలి, అందుకనే చిన్న పాయింట్ అయినా కానీ కూడా ఇడిసబెట్టలేదు. సో ఇక్కడ ఒకటే బిట్ లెవెన్త్ అని తీసుకోవడం జరిగింది, కానీ ఇందులోనే ఐదారు బిట్స్ రాయడం జరిగింది. సో గమనించాలి. ట్వెల్త్, తూర్పు కోస్తాలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్లో పెద్ద తుఫాను వచ్చింది. తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒకటి మంది మరణించారన్నమాట ఆ తుఫాను ద్వారా. వరద సమయంలో నీటిని శుద్ధి చేయడానికి హాలోజన్ బిళ్ళలైతే వాడాలి అనేది మనకు ఆ చాప్టర్లో చూడవచ్చు. సో నెక్స్ట్ థర్డ్ చాప్టర్కి సంబంధించి చూద్దాం. చెరువులో నీరు సక్రమ వినియోగానికి నీరు కట్టే మనిషి లేదా నీరటిని ప్రత్యేకంగా నియమించుకుంటారు. సో ఈ పేరు గుర్తుంచుకోవాలి. ఫోర్టీన్, తెలంగాణలో చిన్న నీటిపారుదల చెరువుల అభివృద్ధి కోసం ప్రారంభించిన కార్యక్రమం మిషన్ కాకతీయ. మన ఊరు మన చెరువు ద్వారా నలభై ఏడు దాదాపు నలభై ఏడు వేల చెరువులలో పూడిక తీయడం కానీ మరమ్మతులు కానీ చేపట్టారు అప్పటి గవర్నమెంట్. పదిహేనవది, వీరలాదేవి లేదా ఈర్లదేవి చెరువుని సూర్యాపేట జిల్లా బేతవోలు గ్రామంలో ఉంది ఇది. దీనిని కాకతీయ సామంతుడైన బేతాళరెడ్డి తన భార్య వీరలాదేవి పేరు మీద కట్టించాడు. సిక్స్టీన్, వలలు, చేపలు పట్టడానికి ఉపయోగించే వలలు. వీటిలో చిన్న పరిషకి ముప్పై కన్నులు ఉంటాయి, సన్నపు వల అంటారు దీన్ని. పెద్ద పరిషకి ముప్పై కన్నులు ఉంటాయి, దీనిని దొడ్డు వల అంటారు. సో వలలలో రకాలు ఇవి. సెవెంటీన్, భూమిలోని రాతి పొరల మధ్య చేరిన నీటి పొరని జలస్తరం ఆక్విఫైర్ అంటారు. తెలంగాణలో గట్టి రాతి పొరలు అధికంగా ఉన్నాయి. ఎయిటీన్ చాలా ఇంపార్టెంట్, తరంగాలు వేవ్స్ అంటాం. సముద్ర ఉపరితలపు నీటి మట్టం హెచ్చు తగ్గులని తరంగాలు అంటారు. ప్రవాహాలు కరెంట్స్ అంటాం. సముద్ర జలం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రవాహాలుగా ప్రవహిస్తుంది, మనకు తెలుసు అది. సో అది ప్రవాహాలు మాత్రం రెండు రకాలు. ఒకటి ఉష్ణ ప్రవాహాలు, ఇవి భూమధ్యరేఖ నుంచి ధృవాల వైపు పయనిస్తాయి. ఇంకోటి ఏంది, శీతల ప్రవాహాలు, ఇవి ధృవాల నుంచి భూమధ్యరేఖ వైపు ప్రవహిస్తాయి. So important. Next nineteen, పోటుపాట్లు tides అంటాం, చాలా ఇంపార్టెంట్. సముద్ర నీటి మట్టం లయబద్ధంగా పెరగడం తగ్గడమే పోటుపాట్లు. పోటు అంటే పర్వవేళ తరంగాలు. సముద్ర తీరానికి ముందు వరకు నీరు పోదు, నీరు వెళ్తుంది అన్నమాట ఈ పోటు రావడం వల్ల. అంటే సముద్రం ఉన్న తీరానికి కంటే కొంచెం ఇంకా కొంచెం ముందు వరకు నీళ్ళు వెళ్తాయి. పాటు అంటే లఘువేల తరంగాలు. సముద్ర తీరం నుంచి నీరు కొంచెం లోపలికి వెళ్తుంది. సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు నీరు కొంచెం అప్పుడే ముందటికి రావడం వెనక్కి రావడం చూస్తాం కదా, దీనికి కారణం పోటుపాట్లు, పర్వవేల లఘువేల తరంగాలు. చెక్ చేసుకోండి. ట్వంటీ ఎయిత్, ఆంధ్రప్రదేశ్ తీర మైదానంలో వంశధార నదీ తీర ప్రాంతంలో గల గ్రామం భావనపాడు. ఈ గ్రామంలో ఒక బహిరంగ వేదిక ఉంది. దీని మీద నాటికలు, బుర్రకథలు, హరికథలు ప్రదర్శిస్తారు. వీటన్నింటినీ పిల్లాస్ అని పిలే పిలిచే కుల పెద్ద నిర్వహిస్తాడు. సో భావనపాడు అనే గ్రామం గురించి చాప్టర్లు ఇవ్వడం జరిగింది, చెక్ చేసుకోండి అది. ఎస్, ఇక నెక్స్ట్ చాప్టర్ మనకు ఫోర్త్ చాప్టర్ అనుకుంటా, యూరప్ గురించి ఉంటుంది. అందులో మీరు చెక్ చేస్తే ఫస్ట్ యూరప్కి ఉత్తరాన ఆర్కిటిక్ మహాసముద్రం ఉంటుంది, దక్షిణాన మధ్యధరా సముద్రం ఆఫ్రికా ఉంటుంది, తూర్పున యూరల్ పర్వతాలు ఉంటాయి, పశ్చిమాన అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది. సో దీనికోసం టెక్స్ట్ బుక్లో ఉన్న మ్యాప్ చూడండి, నేను మ్యాప్ ద్వారానే రాయడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి అది.
నెక్స్ట్ ట్వంటీ టూ, మధ్యధర సముద్రం ప్రపంచం యొక్క మధ్య భాగం అన్నమాట. అందుకని దీనిని మధ్యధర అంటారు. దీనికి ఉత్తరాన యూరప్, దక్షిణాన ఆఫ్రికా ఉన్నాయి. యూరల్ పర్వతాలు తూర్పున ఆసియా, పశ్చిమాన యూరప్ అనేది ఉండడం జరుగుతుంది యూరల్ పర్వతాలకి. అలాగే వాస్తవంగా ఆసియా యూరప్ కలిసే ఉన్నాయి, చూస్తే మీరు మ్యాప్లో కూడా చూస్తే కనిపిస్తుంది. అందుకనే యురేషియా అని అంటారు, చెక్ చేసుకోండి. నెక్స్ట్ యూరప్లో పర్వతాలు చూడండి, ఆల్ప్స్ పర్వతాలు ఉంటాయి. సంవత్సరం పొడవునా మంచుతోటే కప్పబడి ఉంటాయి ఆల్ప్స్ పర్వతాలు. అలాగే పైరనీస్ పర్వతాలు ఉంటాయి. అలాగే కాకసస్ పర్వతాలు ఉంటాయి. కాకసస్ పర్వతాలు అంటే చూడండి, కాస్పియన్ నల్ల సముద్రానికి మధ్యన ఉంటాయి కాకసస్ పర్వతాలు. ఇవి కూడా మంచుతోటే కప్పబడి ఉంటాయి. అలాగే యూరప్లో నదులు వోల్గా, నైపర్, రైన్ నది. ఈ రైన్ నది ముఖ్యంగా అంతర్జాతీయ వ్యాపారానికి చాలా అనుకూలం అన్నమాట రైన్ నది అనేది. అలాగే ఇక్కడ వోల్గా అని చెప్పడం జరిగింది. ఈ వోల్గా నది కాస్పియన్ సముద్రంలో కలుస్తుంది. ఇదంతా నేను టెక్స్ట్ బుక్లో ఉన్న మ్యాప్లో ఉన్న నదులన్నింటినీ చూసి ఒక దగ్గర రాయడం జరిగింది. ఒకసారి మీరు కూడా మ్యాప్ చెక్ చేయండి. ఎస్, ఇక మొత్తం నదులు చూసుకుంటే యూరప్లో Volga, Dnieper, Rhine, Danube, Oder, Don, Seine, Loire, Elbe, Vistula, Dvina, Po. So ఇవన్నీ మనకు యూరప్లో కనిపించే కొన్ని ముఖ్యమైన నదులు, చెక్ చేసుకోండి. ఇది ట్వంటీ ఫైవ్, మూడు వైపులా నీరు, ఒకవైపు భూభాగం ఉంటే దాన్ని ద్వీపకల్పం అంటారు. Example Norway, Sweden, Italy, Scandinavia. ఇది యూరప్కు సంబంధించి. మన ఇండియా కూడా ద్వీపకల్పమే. ఎస్, నాలుగు వైపులా నీరు ఉండి మధ్యలో భూభాగం ఉంటే అది ద్వీపం. ఎగ్జాంపుల్ అక్కడ గ్రేట్ బ్రిటన్, చెక్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన ఎగ్జాంపుల్స్ ఉంటే కామెంట్ చేయండి. Yes, twenty six, gulf. Gulf అంటే ఏంది? భూభాగంలోకి చొచ్చుకు వచ్చిన సముద్రాలని గల్ఫ్ అంటాం. ఎగ్జాంపుల్ దీనికి బాల్టిక్ సముద్రం. ఎస్, ఇక్కడ పశ్చిమ పవనాలు వెస్టర్లైస్ అంటాం. సంవత్సరం అంతా అట్లాంటిక్ మహాసముద్రం నుంచి గాలులు యూరప్ వైపుకు వీస్తాయి. పశ్చిమ దిశ నుంచి వీచే ఈ గాలులని పశ్చిమ పవనాలు అంటారు. ఎస్, నెక్స్ట్ ట్వంటీ సెవెన్, కవోష్ణ ప్రవాహాలు అంటే ఏంది? వామ్ కరెంట్స్ అంటారు. భూమధ్య రేఖ వద్ద ఉండే ఉష్ణోగ్రత వల్ల సంవత్సరం అంతా ఈ సముద్ర ప్రవాహాలు పయనిస్తూ ఉంటాయి. వీటినే కవోష్ణ ప్రవాహాలు అంటారు. ఇవి పశ్చిమం నుంచి ఉత్తర అమెరికా వైపు పయనిస్తాయి. తర్వాత యూరప్లోని పశ్చిమ తీర ప్రాంతాలను తాకుతాయి. వీటిని అమెరికాలో గల్ఫ్ స్ట్రీమ్ అంటారు, ఐరోపాలో ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్ అంటారు. స్ట్రీమ్ అంటే వేగమని, డ్రిఫ్ట్ అంటే నిదానమని. ఎస్, చెక్ చేసుకోండి ఇది. ట్వంటీ ఎయిట్, బ్రిటన్కి సమీపంలోని ఉత్తర సముద్రం వద్ద మత్స్య పరిశ్రమ అభివృద్ధి చెందింది. దీనినే డాగర్ బ్యాంక్ అంటారు. ట్వంటీ నైన్, దక్షిణ ఐరోపా దేశాలకి దక్షిణాన మధ్యధర సముద్రం ఉంది. అందుకే వీటిని దక్షిణ ఐరోపా దేశాలని మధ్యధర దేశాలు అంటారు. ఇక్కడ మధ్యధర శీతోష్ణ స్థితి ఉంటుంది. ఇవి పండ్ల తోటల పెంపకానికి చాలా అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ ఏం పం పండ్లు మరి చూసుకుంటే ద్రాక్ష, బత్తాయి, ఆలివ్, అంజీర్ పండ్లు చాలా అధికంగా ఉంటాయన్నమాట. అత్తి పండ్లు, అంజీర పండ్లు అంటారు. ఇది ఒకటి. ట్వంటీ నైన్.
నెక్స్ట్ థర్టీ, యూరోప్లో నాలుగు కాలాలు గమనించవచ్చు. చలికాలం నవంబర్ నుంచి ఉంటుంది, ఆకులు రాలడం ముఖ్యంగా గమనించవచ్చు ఆ టైంలో. నెక్స్ట్ వసంతకాలం మార్చి నుంచి ఉంటుంది. ఈ టైంలోనే భూములు దున్ని విత్తనాలు వేస్తారు. గోధుమ, రై, బార్లీ, మొక్కజొన్న, బీట్రూట్, ఓట్స్ అధికంగా పండిస్తారు. వేసవికాలం చూసుకుంటే జూన్ టు ఆగస్ట్ ఉంటుంది. నార్వే, స్వీడన్లో ఈ టైంలో, ఈ వేసవికాలంలో నార్వే, స్వీడన్ ప్రాంతాల్లో అసలు సన్సెట్ అనే ఉండదు. పొద్దున నాలుగుటికే తెల్ల తెల్లారిపోతుంది, అసలు సన్సెట్ అనేది మళ్ళీ కనిపించదు. అందుకనే నార్వేని అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం, అర్ధరాత్రి సూర్యుడు గల దేశాలు అంటారు. ఫోర్, శరత్కాలం సెప్టెంబర్ నుంచి అక్టోబర్ దాకా ఉంటుంది. ద్రాక్ష, ఇతర పండ్ల నుండి తీసిన సారా, జామ్, పండ్ల రసాల నిల్వ కోసం పనికొస్తుంది. థర్టీ వన్, హాలండ్ లేదా డచ్లో సముద్ర జలాలతో నిండి ఉన్న ప్రాంతంలో నీటిని వెనక్కి మళ్లించి గోడలు కడతారు, డైక్స్ అంటారు. కట్టి ఏం చేస్తారు, అక్కడ నీరు వెనక్కిపోవడం వల్ల ప్లేస్ ఏర్పడుతుంది, ఖాళీ ప్లేస్. అక్కడనే వ్యవసాయం చేస్తారు. ఆ భూమినే పోల్డర్ అని పిలుస్తారు. Holland main important. Next thirty two, Europe మైదానాలలో ముఖ్య పంట వచ్చేసి గోధుమ. సో మెయిన్గా దేశాలు చూడండి, ఈ గోధుమ ఎక్కువ పండించే దేశాలు మైదాన దేశాలు France, Germany, Russia, Ukraine, Poland, Italy, Greece. అలాగే ద్రాక్ష సారాయిని అధికంగా పండించేది Portugal, Spain, Italy, South France. అలాగే బీట్ దుంపల నుంచి షుగర్ని తయారు చేసే దేశాలు రష్యా, ఉక్రెయిన్, జర్మనీ. అంటే దాదాపు అన్ని దేశాలలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఈ మెయిన్గా ఈ ప్రాంతాలలో ఉండే పరిస్థితులు, శీతోష్ణ స్థితి వీటికి అనుకూలంగా ఉండడం వల్ల ఇవి మెయిన్గా ప్రొడక్టివ్గా ఉన్నాయన్నమాట. థర్టీ త్రీ, పద్నాలుగు వందల తొంభై రెండులో కొలంబస్ అట్లాంటిక్ మహాసముద్రాన్ని దాటడానికి మూడు నౌకలతో మూడు నెలలు ప్రయాణించి ద్వీపాల సముదాయమైన వెస్టిండీస్ చేరుకున్నాడు. ఎసీనా అధికంగా ఇండియాను చేరుకోవడానికి ప్రయత్నించండి అనుకుంటా, కానీ అక్కడికి వెళ్ళేసరికి అది వెస్టిండీస్గా ఆయనకు తెలియవచ్చింది. ఈయననే కొలంబసే ఫస్ట్ భూమి పరిచినట్టు లేదు, గుండ్రంగా ఉన్నదని తెలుసుకొని ప్రయాణం ప్రారంభించిండు. అంటే ఒక మూల నుంచి స్టార్ట్ చేస్తే మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళొచ్చు ఈజీగా అన్నట్టే ప్రయాణం ప్రారంభిస్తాడు. థర్టీ ఫోర్, నైరుతి ఐరోపా నుంచి అమెరికా తూర్పు తీరానికి వీచే పవనాలని వ్యాపార పవనాలు అంటారు. Important. Yes, next chapter Africa ఖండం గురించి ఉంటుంది. మానవ సంతతికి పుట్టిల్లు, ప్రపంచంలోనే బంగారం వజ్రాల అతిపెద్ద గనుల గల ఖండం, చీకటి ఖండం, ఇలా మొదలగు పేర్లతో పిలిచేదే ఆఫ్రికా. భూమధ్యరేఖ ప్రాంత అడవులు ఉగాండాలో, కెన్యాలో సవన్నా భూములు, గడ్డి భూములు అన్నమాట. ఒక ఏనుగు నిలిపించి నిలబడ్డా కనబడాయి, అంత పెద్ద గడ్డి భూములు కలిగి ఉంటే వాటిని సవన్నా అంటారు. నైలు నది ఒడ్డున నగరం ఖైరో. అంటే మీరు ఆఫ్రికా ఈ పాఠం ఓపెన్ చేస్తే పిక్చర్స్ కనిపిస్తాయి, అందులో నుంచి ఇది రాయడం జరిగింది. థర్టీ సిక్స్, ఆఫ్రికాలోనే అత్యంత ఎత్తైన పర్వతం టాంజానియాలోని కిలిమంజారో. కొన్ని నదులు ఆఫ్రికాలో Niger, Chad, Volta, Congo, Zambezi, Nile నది. సరస్సులు న్యాసా, టాంగాన్యకా, విక్టోరియా. ఎడారులు చూసుకుంటే ఉత్తరంలో సహారా ఉంటుంది, దక్షిణ ప్రాంతంలో కలహారి ఉంటుంది.
ఎస్ థర్టీ సెవెన్, నైలు నది సహారా ఎడారి గుండా ప్రవహిస్తుంది. నైలు నది చూసుకుంటే మనకు విక్టోరియా సరస్సు నుంచి పుడుతుంది అన్నమాట. నైలు నది సహారా ఎడారి గుండా ప్రవహించి మనకు మధ్యధరా సముద్రంలో కలిసిపోతుంది. ఇది నైలు నది. ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు ఏదంటే విక్టోరియా సరస్సు. థర్టీ ఎయిట్, ఉష్ణమండల ప్రాంతం ఆఫ్రికాలో చూసుకుంటే ఆఫ్రికా దాదాపు భూమధ్య రేఖకి కర్కట రేఖ, మకర రేఖ ఈ మూడు ప్రాంతాల మధ్యలోనే ఉంటుంది ఆఫ్రికా. మీరు చెక్ చేస్తే మ్యాప్లో కర్కట రేఖ, మకర రేఖ వాళ్ళ మధ్య ప్రాంతాన్ని ఉష్ణమండలం అంటాం. ఆఫ్రికా మొత్తం దాదాపు ఈ ఉష్ణమండలంలోనే ఉంటుంది. సమశీతోష్ణ ప్రాంతం అంటే ఆయన రేఖలకు దక్షిణం ఉత్తరం వైపు ఉన్న ప్రాంతాలలో వేసవి శీతాకాలాలు ఉంటాయి. థర్టీ నైన్, పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో పోర్చుగీస్ నావికుడు వాస్కోడిగామా ఆఫ్రికా దక్షిణాగ్రం వెళ్ళి అక్కడి నుంచి భారత్ చేరుకున్నాడు. ఇదే కేప్ ఆఫ్ గుడ్ హోప్. పంతొమ్మిది వందల పదమూడులో యూరోపియన్ వలస ప్రాంతాలు మనకు అక్కడ కనిపిస్తాయి. టెక్స్ట్ బుక్లో మ్యాప్ చూడండి, దీనికోసం ఏర్పడుతుంది మీకు. ఫార్టీ, జాంబియా జింబాబ్వేలలో విలువ కట్టలేనన్ని రాగి గనులున్నాయి. అలాగే నైజీరియాలో కోకో రబ్బర్ తోటలు ఉన్నాయి. రీసెంట్గా ఎగ్జామ్లో అడిగింది ఇది. పంతొమ్మిది వందల అరవైలో బ్రిటిష్ నుంచి నైజీరియా స్వతంత్రం పొందింది. అలాగే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి నైజీరియా ఖనిజ తైలాన్ని ఎగుమతి చేస్తుంది. ఎస్, ఆఫ్రికా దేశాలు ఇంకా ఏమేమి ఉంటాయి ఇవన్నీ తెలవాలంటే టెక్స్ట్ బుక్లో మ్యాప్ చూడండి ఒకసారి. ఎస్, నెక్స్ట్ ఇంకో చాప్టర్ ఫార్టీ వన్ బిట్. తెలంగాణలో అనేక ప్రాంతాలలో ఎరుకల తెగవారు బుట్టలల్లి జీవిస్తున్నారు. ఎరుకల స్త్రీలు సోది లేదా ఎరుక చెప్తారు. తెలుగు, తమిళ్, కన్నడ భాష పదాల్ని ఎరుకల భాషలో వాడుతారు. ఫార్టీ టూ, యాదాద్రి జిల్లాలో పోచంపల్లిలో చేనేత కార్మికులు ప్రత్యేకమైన ఇక్కత్ టై అండ్ డై చీరల్ని వేస్తారు. ఇక్కత్ అంటే మగ్గం మీద నేతకు ముందే నూలుకు ఒక ప్రత్యేక పద్ధతిలో రంగులు అద్దడం. దీన్నే బందిని లేదా పోచంపల్లిగా పిలుస్తారు. భారత్లోనే ఈ చీరకు మొదటి పేటెంట్ రైట్ లభించింది. ఇంపార్టెంట్. ఎస్, పోచంపల్లి చీర నేయడం దశలు చూసుకుంటే ఫస్ట్ పట్టుదారం వడుకుతారు. నెక్స్ట్ పడుగుకు వాడే దారం అసుపోస్తారు. తర్వాత పేక దారాన్ని రాట్నం మీద కండెలుగా చుడతారు. తర్వాత దారం మీద డిజైన్ గుర్తులేసి అవసరమైన చోట రంగు అద్దడం, ఆరబెట్టడం చేస్తారు. లాస్ట్కి నేత కోసం మగ్గం మీద ఎక్కిస్తారు. ఎస్, ఇది కొన్ని దశలు అన్నమాట. టెక్స్ట్ బుక్లో నుంచి తీయడం జరిగింది చూడండి. ఇందులో ఉన్న ప్రతి పాయింట్ టెక్స్ట్ బుక్ బేస్డ్గా చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు గ్యారంటీడ్గా మీ నమ్మకాన్ని పెట్టుకోవచ్చు ఈ కంటెంట్ మీద. ఎందుకంటే బయట నుంచి కంటెంట్ తీయరాలేదు, టెక్స్ట్ బుక్ నుంచే తీసాం కాబట్టి మా నమ్మకం మీ నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. చెక్ చేసుకోండి, పీడిఎఫ్లు పొందండి, వెంటనే జాయిన్ అవ్వండి. ఫార్టీ ఫోర్, ఎరుప ఎరుపు గోధుమ రంగుల ఛాయల మధ్యలో నలుపు తెలుపు రంగులు రావడానికి అలిజారిన్ రంగుల్ని వాడతారు. నలుపు కోసం ఇన్పరజన్ వెనిగర్ కలుపుతారు. ఎస్ ఎస్ ఇక్కడ పడుగు వార్ప్ అంటే దారాలు పైనుంచి కిందకి ఉండడం, పేకా వెఫ్ట్ అంటే దారాలు ఎడమ నుంచి కుడికి ఉండడం అన్నమాట. అంటే ఆ బట్టలో ఆ చీరలో. ఎస్, నెక్స్ట్ ఇంకో చాప్టర్లో ఆవిరి యంత్రాన్ని జేమ్స్ what కనుగొన్నాడు, ఇంగ్లాండ్కి సంబంధించిన వ్యక్తి. దీనికి ఈ తర్వాత కనుగొన్న తర్వాత బోల్టన్ మూలధనం సమచే సమకూరిస్తే జేమ్స్ what Bolton కలిసి విరివిగా వీటన్నింటినీ మార్కెట్లోకి తీసుకొచ్చారు.
ఫార్టీ సిక్స్ పంతొమ్మిది వందల నలభైలో జాన్ లౌడన్ మెక్డమ్ కంకర రాళ్లతో రోడ్డు నిర్మించే పద్ధతి కనుగొన్నాడు. అలాగే ఇరవైవ శతాబ్దం తొలినాళ్లలో రైట్ సోదరులు విమానం కనుగొన్నారు. ఎస్ ఫార్టీ సెవెన్ ఎస్ ఇది ఇంకో చాప్టర్ I think. తెలంగాణలో రెండు ప్రధాన కాగిత పరిశ్రమలు సిర్పూర్ కాగజ్నగర్ కొమరంభీం జిల్లాలో ఉంది, భద్రాద్రిలో భద్రాచలం, ఇవి రెండు ప్రధాన కాగిత పరిశ్రమలు. ఫార్టీ ఎయిట్ కాగితపు పరిశ్రమలో సాధారణంగా వెదురు, యూకలిప్టస్, సుబాబుల్ ఉపయోగిస్తారు. సుబాబుల్ అయితే అధికంగా ఉపయోగిస్తారు. కాగితం తయారు ప్రక్రియ ఐదు దశల్లో జరుగుతుంది, చాలా ఇంపార్టెంట్. ముక్కలు చేయడం చిప్పింగ్, సెకండ్ కలప గుజ్జు తయారీ, థర్డ్ గుజ్జును పరచడం, ఫోర్త్ ఒత్తడం ప్రెస్సింగ్ అంటాం, ఆరబెట్టడం చుట్టడం, ఫిఫ్త్ వచ్చేసి కటింగ్, పేపర్ కటింగ్. ఎస్ దీంతో పేపర్ అనేది మనకు రెడీ అవుతుంది. Next fifty Sri Lanka, Bangladesh, Nepal, Malaysia, Singapore, Nigeria, దక్షిణాఫ్రికా దేశాలతో ఈ కాగితం వ్యాపారం అయితే నడుస్తుంది. Yes next chapter N H forty four national highway forty four అనేది ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు గుండా పోతుంది. ఫిఫ్టీ టూ ఇరవై ఏడు వాహనాలతో పంతొమ్మిది వందల ముప్పై రెండులో రోడ్డు రవాణా వ్యవస్థని సెవెంత్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రారంభించిండు. పేరు సో అక్కడ బస్సుల పేర్లకు సంబంధించి ప్యాసింజర్ బస్సుల పేర్లు డక్కన్ క్వీన్ అని పెట్టిండు. ఇక్కడ మొత్తం బస్సులకి నంబర్స్ చూసుకుంటే జెడ్ అనే కోడ్తో ఉంటాయి. ఎస్ అలాగే ఎన్ఎస్ఆర్ ఆర్టీడీ లోగోలో చూసుకుంటే Nizam state railways road transport department అనేది మనకు కనిపిస్తుంది. ఒకసారి మీరు అక్కడ టెక్స్ట్ బుక్లో పిక్చర్ చూడండి, ఉంది. ఫిఫ్టీ త్రీ రోడ్డు భద్రత వారోత్సవాలు ప్రతి సంవత్సరం మొదటి వారంలో జనవరి వన్ టు సెవెన్ రోడ్డు శా రవాణా శాఖ నిర్వహిస్తుంది. ఫిఫ్టీ ఫోర్ వాయు మార్గాలు తెలంగాణలో హైదరాబాద్ శంషాబాద్లో ఒకే ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. అలాగే ఫిఫ్టీ ఫైవ్ జల మార్గాలు చూసుకుంటే తెలంగాణకు తీరరేఖ కానీ ఓడరేవులు కానీ లేవు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పదిహేను ఓడరేవులలో విశాఖపట్నమే పెద్ద ఓడరేవు. గోదావరి, కృష్ణా, పెన్నా నదులని వాటి కాలువలని జలమార్గాలుగా ఉపయోగిస్తున్నారన్నమాట. ఎస్ ఇదండి ఇప్పుడు మనం సెవెంత్ క్లాస్కి సంబంధించి పార్ట్ వన్లో ఒక పది పదకొండు చాప్టర్లు అయితే డిస్కస్ చేసినాం. సెవెంత్ క్లాస్ పార్ట్ వన్లో భాగంగా మనం ఒక వన్ నుంచి టెన్త్ చాప్టర్స్ అయితే ఈ వీడియోలో కవర్ చేసినాం. దీనికి అనుబంధంగా నెక్స్ట్ వీడియో రాబోతుంది. అందులో చాలా ఇంకా ముఖ్యమైన కంటెంట్ ఉంది. అందులో మనం చూసుకుంటే విజయనగర రాజులు, కాకతీయులు, కుతుబ్ షాహీలు, మొఘలులు, బ్రిటిష్ సామ్రాజ్యానికి సంబంధించి, చోళులకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ బిట్స్లో ఉన్నాయి. అందులో అయితే మనకు మహమ్మద్ గోరీ గురించి, గజనీ గురించి seventh class the absolute perfect text book అన్నమాట. సెకండ్ పార్ట్ అనేది రాయ రాబోయే సెకండ్ పార్ట్ చాలా ముఖ్యమైన పాయింట్స్ తోటి ఉంటుంది. దాని కంటిన్యూషన్ అతి తొందరలోనే రాబోతుంది. ఎస్ ఇప్పుడైతే ఎవరైతే మన ఛానల్ ఈ వీడియో చూశారో, కంటెంట్ ఎవరికైతే అవసరం ఉందో పీడిఎఫ్లో, దీనికి ఇది కంటెంట్ పీడిఎఫ్, దీనికి సంబంధించి అనుబంధంగా గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్ ప్రతిదీ పొందాలంటే వెంటనే మీరు చూస్తున్న ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది, జాయిన్ ఆప్షన్ తోటి వెంటనే జాయిన్ అవ్వండి. సో లింక్స్ అనేవి ఆల్రెడీ కమ్యూనిటీలో పోస్ట్ చేయబడి ఉన్నాయి. ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో కమ్యూనిటీ యాప్ వెంటనే చూడండి, కమ్యూనిటీ చూడండి, ఛానల్లో లింక్స్ అన్నీ అక్కడ కనిపిస్తాయి, ఓన్లీ మెంబర్స్కి మాత్రమే. Thank you. Please do subscribe. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. Jai Hind.